గోర విషాద సంఘటన చోటు చేసుకుంది. ప్రార్థనా సభలో తొక్కిసలాట, 100 మంది పైగా కన్నుమూత, షాక్లో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో పెను విషాదం చోటు చేసుకుంది. ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భారీ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో దాదాపు 87 మంది ప్రాణాలు కోల్పోయారంటున్నారు. అది 100కు కూడా చేరుకుందని అయితే ఇప్పుడే సమాచారం అందింది. రతిబాన్పూర్లోని శివారాధన కార్యక్రమ సమయంలో తొక్కిసలాట జరగడంతో ఈ దుర్ఘటన సంభవించినట్లు సమాచారం. ఈ ఘటనలో పలువురు గాయపడ్డారు. వారిలో మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. వెంటనే వారందరినీ దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఈ దుర్ఘటనపై హత్రాస్ జిల్లా మెజిస్ట్రేట్ ఆశీష్ కుమార్ మాట్లాడుతూ, జిల్లా అధికార యంత్రాంగం ఈ ఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తు చేస్తోంది. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నాం. 50 నుంచి 60 మంది వరకు మృతి చెందినట్లు వైద్యులు చెబుతున్నారని, ఇది ఒక ప్రైవేటు కార్యక్రమం అని సబ్ డివిజన్లో మెజిస్ట్రేట్ అనుమతిచ్చారు. అధికారులే భద్రతా ఏర్పాట్లు చేశారు. కానీ మిగతా ఏర్పాట్లన్నీ నిర్వాహకులే చేసుకున్నారని, క్షతగాత్రులు, మృతుల కుటుంబ సభ్యులకు అవసరమైన సహాయక సహకారాలపైనే దృష్టి సారించామని తెలిపారు. దీనికి తోడు ఏటా జిల్లాకు చెందిన 27 మంది మృతి చెందినట్లు అక్కడ అధికారులు కూడా ధృవీకరించారు. ఇప్పటి వరకు పలు మృతదేహాలను పోస్టుమార్టం కోసం తీసుకొచ్చారు. గాయపడిన వారికి చికిత్స అందుతోంది. దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడవుతాయని Etah chief medical officer Umesh Tripathi మీడియాకు వెల్లడించారు. అయితే మృతుల్లో ఎక్కువ మంది మహిళలు, ముగ్గురు చిన్నారులు ఉన్నారని అధికారులు తెలిపారు. ఈ విషాదంపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే ఘటనా స్థలానికి వద్దకు వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని అధికారులను ఆదేశించారు. ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. హత్రాస్ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం చర్చ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తదితరులు విచారం వ్యక్తం చేశారు.